శ్రీ మహాలక్ష్మి ఉయ్యాలో వైకుంఠవాసిని ఉయ్యాలో శ్రీ మహాలక్ష్మి ఉయ్యాలో వైకుంఠవాసిని ఉయ్యాలో ధాన్యలక్ష్మి వై ఉయ్యాలో దాత్రిన వెలిసేను ఉయ్యాలో ధాన్యలక్ష్మి వై ఉయ్యాలో దాత్రిన వెలిసేను ఉయ్యాలో నీ పాద సేవలో ఉయ్యాలో తరింత మమ్మ ఉయ్యాలో నీ పాద సేవలో ఉయ్యాలో తరింత మమ్మ ఉయ్యాలో లో శుక్రవారము నాడు ఉయ్యాలో తొలి సంధ్య వేళలో ఉయ్యాలో శుక్రవారము నాడు ఉయ్యాలో తొలి సంధ్య వేళలో ఉయ్యాలో నాలుగు దిక్కుల వెలిగే ఉయ్యాలో నిధి వెతులు ఉయ్యాలో నాలుగు దిక్కుల వెలిగే ఉయ్యాలో నిధి వెతులు ఉయ్యాలో ముప్పదులకు మూలము వయ్యాలో నిధి వ్య దీప్తులు ముప్పదులకు మూలము ఉయ్యాలో నిధి వ్యూప్తులు ఉయ్యాలో నోములు నోదము ఫలము ఇవ్వు ఇవులో నోములు తము వయ్యాలో ముక్తిఫలము ఇవులో అతివలకు తల్లి ఉయ్యాలో ఐదవ తనమివుయ్యాలో అతివలకు తల్లి ఉయ్యాలో ఐదవ తనమి ఊయ్యాలో వ్రతము నోచితే ఉయ్యాలో నిత్యశుభం బులే ఉయ్యాలో వ్రతమునోచితే ఉయ్యాలో నిత్య శుభం బులే ఉయ్యాలో మంగళ రూపిణి ఉయ్యాలో బంగారు తల్లివే ఉయ్యాలో మంగళ రూపిణి వేవుయ్యాలో బంగారు తల్లి వేవుయ్యాలో శ్రావణ మాసము వయ్యాలో సంధ్య శుక్రవారము వయ్యాలో శ్రావణ మాసము ఉయ్యాలో సంధ్య శుక్రవారము వయ్యాలో శ్రద్ధగా వ్రతములు ఉయ్యాలో నిష్టత చదుము ఉయ్యాలో శ్రద్ధగా వ్రతములు ఉయ్యాలో నిష్టత చదువు వయ్యాలో శ్రీ మహాలక్ష్మి ఉయ్యాలో చేరవచ్చే వేల ఉయ్యాలో శ్రీ మహాలక్ష్మి ఉయ్యాలో చేరవచ్చే వేల ఉయ్యాలో సౌభాగ్య శోభలతో ఉయ్యాలో వరములిచ్చే వేల ఉయ్యాలో సౌభాగ్య శోభలతో ఉయ్యాలో వరములిచ్చే వేల ఉయ్యాలో కొంగు బంగారములు ఉయ్యాలో కూరగాయ చును ఉయ్యాలో కొంగు బంగారములు వయ్యాలో కూరగా ఇచ్చును ఉయ్యాలో పారాని పాదాలు వేయలో అందేలు మోగంగా వయ్యాలో పారాని పాదాలు వయ్యాలో అందేలు మోగంగా వయ్యాలో నిత్యమంగళమై ఉయ్యాలో నటిండవచ్చెను ఉయ్యాలో నిత్యమంగళమై ఉయ్యాలో నటిండవచ్చును వయ్యాలో പച്ച തോരണാലൂയാോ പ്രതി ഉണ്ടു നു വ്യാ പച തോരണ ലൂയാോ പ്രതി ഉണ്ടവച്ചു നുവിയാോ സിദ്ധി ബുദ്ധുലന സകു വിയാ ലോ ശാരദാ മൂർത്തി വൈബുയാോ സിദ്ധി ബുദ്ധുലന സകു വിയാലോ ശാരദാ മൂർത്തി വൈബുയാ ശക്തിയുക് സകു വിയാ ലോ പാർവതി മൂർത്തി വൈബുയാ శక్తియుక్తులలో పార్వతీ మూర్తి వైబుయాలో అష్ట సంబదలు చుయ్యాలో శ్రీ సతీ మూర్తి వైబుయాలో అష్ట సంబదలు చుయ్యాలో శ్రీ సతీ మూర్తి వైబుయాలో విశ్వలు ఏలటి బుయ్యాలో అన్నపూర్ణ దేవి ఉయ్యాలో విశ్వంలో ఏలేటి ఉయ్యాలో అన్నపూర్ణదేవి ఉయ్యాలో ధర్మపారాయణి ఉయ్యాలో కృపను చూపు తల్లి ఉయ్యాలో ధర్మపారాయణి ఉయ్యాలో కృపను చూపు తల్లి ఉయ్యాలో అష్టరూపములతో ఉయ్యాలో అలరించే తల్లివేవుయ్యాలో అష్టరూపములతో ఉయ్యాలో అలరించే తల్లివేవుయ్యాలో హంసవాహిని ఉయ్యాలో విద్యా సరస్వతి ఉయ్యాలో హంసవాహిని ఉయ్యాలో విద్యా సరస్వతి ఉయ్యాలో వరములిచ్చేటి ఉయ్యాలో మాయిల వెలుపు ఉయ్యాలో వరములిచ్చేటి ఉయ్యాలో మాయిల వెలుపు ఉయ్యాలో సిరులను కురిపించే ఉయ్యాలో శ్రీలక్ష్మిదేవి ఉయ్యాలో సిరులను కురిపించే ఉయ్యాలో శ్రీలక్ష్మిదేవి ఉయ్యాలో ఆనందవర్షిని ఉయ్యాలో అష్టైశ్వర్యములు ఉయ్యాలో ఆనందవర్షిని ఉయ్యాలో అష్టైశ్వర్యములు ఉయ్యాలో పూసిన పుణ్యమున పుష్కర అర్చనలు ఉయ్యాలో పూసిన పున్నమున ఉయ్యాలో పుష్కర అర్చనలు ఉయ్యాలో కోరి వచ్చే తల్లి ఉయ్యాలో కుంకుమ అర్చనలు ఉయ్యాలో కోరి వచ్చే తల్లి ఉయ్యాలో కుంకుమ అర్చనలు ఉయ్యాలో పావనలహరి వెయ్యాలో పాపహరిణి వెయ్యాలో పావన లహరి వెయ్యాలో పాపహరిణి వెయ్యాలో సమస్త దేవతలకు వేయలో సర్వమూర్తి విని వేవుయ్యాలో సమస్త దేవతలకు వియ్యాలో సర్వమూర్తి విని వేవుయ్యాలో కలతలు తొలగించే ఉయ్యాలో కస్తూరి రూపము ఉయ్యాలో కలతలు ఉయ్యాలో కస్తూరి రూపము ఉయ్యాలో విష్ణువు మనోహరి ఉయ్యాలో చంద్ర సహోదరి ఉయ్యాలో విష్ణు మనోహరి బుయ్యాలో చంద్ర సహోదరి బుయ్యాలో శ్రీవరలక్ష్మి వెయ్యాలో వైకుంఠవాసిని బుయ్యాలో శ్రీవరలక్ష్మి వెయ్యాలో వైకుంఠవాసిని బుయ్యాలో బంగారు పంటల బుయ్యాలో భాగ్యముల నొసగే బుయ్యాలో బంగారు పంటల వయ్యాలో భాగ్యములు నొసగేవుయ్యాలో ముక్తినో ములునో ములు నోచే వయ్యాలో ముక్తినో ములునో వియ్యాలో ముక్తి నో పట్టు వస్త్రములతో వేయాలలో పెట్టు నగలతోటి వియ్యాలో పట్టు వస్త్రములతో వేయాలలో పెట్టు నగలతోటి వేయాలలో ధూపదీపాలతో వయ్యాలో పాల పరమాణాలు వేయలో ధూపదీపాలతో వేయలో పాలపరమానాలు వేయలో పండ్లు పువ్వులతోటి వేయాలలో పవనించే తల్లి వయ్యాలో పండ్లు పువ్వులతోటి వయ్యాలో పవనించే తల్లి వయ్యాలో నీ వెరు పంబును వయ్యాలో చూసిన చాలదు వయ్యాలో నీ వెరు పంబును వయ్యాలో చూసిన చాలదు వయ్యాలో ముప్పొదులనసూ వయ్యాలో నీకు హరతులమ్మ వయ్యాలో ముప్పదుల నసగు వయ్యాలో నీకు హారతులమ్మా ఉయ్యాలో దీర్ఘ సుమంగలి అని ఉయ్యాలో దీవెనలు ఇవ్వమ్మ ఉయ్యాలో దీర్ఘ సుమంగలి అని ఉయ్యాలో దీవెనలు ఇవ్వమ్మ మంగళ హారతి ఉయ్యాలో అందుకు మా తల్లి మంగళ హారతి ఉయ్యాలో అందుకు మా తల్లి వయ్యాలో